నిన్న హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో కాంగ్రెస్ బహిరంగ సభను విజయవంతం చేసిన వరంగల్ జిల్లా తూర్పు ప్రజలందరికీ కృతజ్ఞతలు. నిజంగా నిన్న ఒక సభకు మనం ఏదైతే ఏఐసిసి అధ్యక్షుల వారు వారిచ్చిన సందేశానికి కాంగ్రెస్ కార్యకర్తల్లో మరి చాలా ఒక ధైర్యం రావడం సంతోషం. అదేకాక రాబోయే రోజుల్లో మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలో తెచ్చే బాధ్యత నాది అని సీఎం రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాటతో కాంగ్రెస్ పార్టీలో కార్యకర్తల్లో చాలా ఆనందోత్సవాలు వెల్లువెత్తాయి. కనుక రాబోయే సర్పంచ్ ఎలక్షన్లో, ఎంపీ జెడ్పీ ఎలక్షన్లో ఇదే నైపుణ్యాన్ని ప్రదర్శించి ఇదే పట్టుదలతోని మరి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తెచ్చి అన్ని జెడ్పీటీసీలు, అన్ని టోటల్ అన్ని కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకునే దానికి ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త కంకణం కట్టుకోవాల్సిందిగా నేను హృదయపూర్వకంగా కోరుతూ, సభను విజయవంతం చేసిన ప్రజలందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు.